మండలంలోని నల్లగొండలో శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం ఘనంగా జరిగింది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాకుండా ఇతర జిల్లాల నుంచి భక్తులు తెల్లవారుజాము నుంచే రథంపై ఉన్న స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు committee chairman Bandaripalli Laxman, committee సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం శాల్వ కప్పి ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని సీట్లను గెలుచుకొని కేంద్రంలో అధికారంలోకి రావడం ఖాయమన్నారు. కవ్వంపల్లి ధర్మం పేరుతో ప్రధాని మోదీ ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఉడతల వెంకన్న, డైరెక్టర్లు గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీరాజం, జింక శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మీనరసయ్యలు పాల్గొన్నారు.
మంచి ప్రాప్తించాలని, ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న ప్రతి భక్తునికి కూడా మంచి జరగాలని, లక్ష్మీనరసింహ స్వామి గొప్ప మహిమగల దేవుడని అందరూ కూడా విశ్వసించి ఇక్కడికి వస్తూ ఉన్నారు. వారి వారి కోరికలను కానీ వాళ్ళ అభివృద్ధిని కానీ లక్ష్మీనరసింహ స్వామి తీరుస్తాడని నమ్మకం ఉన్నది కాబట్టి, అదేవిధంగా ఈ రోజుల లోపల లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం యొక్క ధర్మకర్తలందరికీ కూడా శుభాశీస్సులు అందించాలని కూడా కోరుకుంటూ, మరి రాజకీయంగా రాబోయే ఎన్నికల్లో ఆ దేవుడి అనుగ్రహం వల్ల, లక్ష్మీనరసింహ స్వామి అనుగ్రహం వల్ల కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుందని ఆ దేవుడిని గట్టిగా ప్రార్థించడం, మా కోరికను కూడా దేవుడు మన్నిస్తాడని, అధికారంలో తప్పకుండా మళ్ళీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ విజయ కేతనం ఎగురవేస్తుందని.